హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము నిన్న ప్రీవియస్ దీనికి ముందు వీడియోలో ప్రీవియస్ వీడియోలో మనము డ్రెస్సు టేప్ కొలతలతోటి కట్ చేసి పెట్టుకున్నామండి. దాన్ని ఈరోజు స్టిచ్ చేసుకోబోతున్నాము. ముందుగా ఇది ఫ్రంట్ బ్యాక్ అండి. ఈ రెండు ఈ పీస్ని మనము ఇలాగా చూసేటట్టు వేసుకోవాలండి నెక్కులు తయారు చేసుకునేదానికి. అంటే మనం ఈరోజు ముందు వీడియోలో నేను క్యాన్వాస్ ఎలా వేసుకోవాలని కూడా చూపించున్నానండి. ఈరోజు అయితే డైరెక్ట్గా క్యాన్వాస్ లేకుండా ఇదే పీస్నే మనము వేసేసుకుంటున్నాము. దానికోసం అయితే ఇది చూసేటట్టు పెట్టుకోండి. ఇది ఎలా పెట్టుకున్నా పర్వాలేదండి. లైనింగ్ క్లాత్ దీన్ని ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి. మీకు షేప్ తెలుస్తుందండి మనం కరెక్ట్ పెట్టినామా లేదా అనేది. ఇక్కడ సెంటర్ ఉంటుందండి, మనం కట్ చేసి పెట్టుకున్నప్పుడు ఆ సెంటర్కి తగినట్టుగా పెట్టేసుకోండి. ఇలా సర్దుకునేసి నెక్కు కంప్లీట్గా నీట్గా పెట్టుకోండి, ముడతలు రాకుండా ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇది చూసేటట్టే పెట్టుకోవాలండి మెయిన్ క్లాత్. ఇలాగా నెక్కు దగ్గర పిన్స్ పెట్టేసుకోండి కదిలిపోకుండా. ఈ విధంగా రెండు నెక్కులకి పిన్స్ పెట్టేసుకోండి. ఇలా పిన్నులు పెట్టేసామండి. పిన్నులు పెట్టాక ఇక్కడ నెక్కు చుట్టూ ఇలాగా కుట్టు వేసేయండి. ఒక టూ పాయింట్స్ దూరంలో వేయండి, అప్పుడే మనకి గుడ్డ కట్టు కాకుండా ఉంటుంది. రెండుటికి రెండు పీసులకి అలాగే చేసేయండి. ఇలాగా కుట్టు వేసేసామండి. ఈ కుట్టు దగ్గరికి మనము కట్ చేసేసుకునేసి క్యాన్వాస్ పెట్టినప్పుడు లైనింగ్ ఉండేటప్పుడు ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి వర్కు. ఇలా కట్ చేసేసేయండి. తర్వాత వీటికి ఇలాగా కట్స్ పెట్టండి.
మీకు మనది ఈ వీడియో స్టిచ్చింగ్ వీడియోలో ఇవంతా ఉన్నాయండి, అక్కడైనా కూడా మీరు చూసుకోవచ్చు. ఇలా పెట్టేశాక మీరు ఈ లైనింగ్ని కంప్లీట్గా ఇలా బ్యాక్ తిప్పేసేయండి. బ్యాక్ తిప్పేసి ఇలా మడుచుకునేసి ఇలాగా కుట్టు వేసేసి ఈ లైనింగ్ అంతా మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేయాలండి. ఇదంతా మీకు తెలిసిందే అయినా చెప్తున్నానండి. ఇలా అటాచ్ చేసేయండి, ముడతలు రాకుండా. ఫ్రంట్కి బ్యాక్కి రెంట్కి అలాగే చేసుకోవాలండి. ఇక్కడైతే నెక్కులు కుట్టేసుకునేసి ఈ లైనింగ్ తిప్పేసి వేసుకొనేసి నెక్స్ట్ ఇక్కడంతా జాయింట్ చేసేసామండి. ఈ ఎక్స్ట్రా ఉండే క్లాత్ కూడా ట్రిమ్మింగ్ చేసేసాము మెయిన్ క్లాత్కి. ఇలా చేసుకున్న తర్వాత ఈ రెంటికి షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలండి. ఒకటి చూసేటట్టు పెట్టుకోవాలి, ఒకటి వచ్చి రివర్స్ పెట్టుకోవాలి, ఒకటి వచ్చి రివర్స్ పెట్టుకోవాలండి. మీకు ముందు వీడియోలో కూడా చెప్పున్నాను, అయినా మళ్ళీ చెప్తున్నానండి. ఇలా నెక్కు దగ్గర నుంచి మాత్రమే ఇలాగ జాయింట్ చేయాలి ఎప్పుడైనా కూడా. అప్పుడు షోల్డర్స్ దగ్గర ఒకవేళ ఏదన్నా ఇలా అప్ అండ్ డౌన్స్ వచ్చిందనుకోండి ఇట్లా కట్ చేసుకోవచ్చు. అందుకని ఎప్పుడు నెక్కుల దగ్గర నుంచి మాత్రమే షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. ఈ రెండు జాయిన్ చేసేస్తామండి. అలాగే ఇక్కడైతే హ్యాండ్స్ తీసుకున్నామండి. హ్యాండ్స్కి ఇక్కడ కింద సెంటర్ కట్ చేసుకోలేదు నిన్న, ఇప్పుడు కట్ చేసేద్దాం. మనకి కటింగ్ పాయింట్ ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇలాగా చిన్న కట్టు ఉంటుంది. ఆ కట్టు ఒక చోటుకు వచ్చేటట్టే వేసుకోవాలి. ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం కట్స్ పెట్టుకొని ఉన్నాం కదండి ఫ్రంట్కి రావాలని, అది ఇలా పెట్టేసుకోండి, ఈ పక్కకు రానిచ్చుకోండి. అప్పుడు వెంటనే మనము ఇక్కడ కట్ వచ్చింది కదండి, ఈ పీసుకు కూడా అలాగే కట్టు ఉండేదే మనము వెయ్యాలండి. ఇక్కడ కట్ వచ్చింది చూడండి, దీన్ని ఇలా పెట్టుకున్నాము. అప్పుడు మాత్రమే మనకి రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి వస్తుందండి. అందుకని అది గుర్తు పెట్టుకుంటాము. ఇవి ముందుకు రావాలని మనకి గుర్తులండి. నెక్స్ట్ దానిపైన ఈ మెయిన్ క్లాత్ ఇలా వేసేస్తున్నాము. ఇలా వేసేసి మనము గుర్తు పిన్ను పెట్టుకుంటామండి ముందుగా. అప్పుడు మనకి చెరొక చెయ్యి వస్తుందని గుర్తు అన్నమాట. ఇలా పెట్టుకునేసి పిన్ను పెట్టేసుకుంటామండి.
అంటే ఇక్కడ ఇలాగ కుట్టుకుంటే మనకు రివర్స్ వేసుకుంటానే మెయిన్ క్లాత్ వస్తుందండి. ఇది లైనింగ్ లోపలికి వెళ్తుంది, అలా గుర్తు అన్నమాట. ఇది అయిపోయినాక ఇంకొక పీస్ ఉంది కదండి, దానికి కూడా మనము ఇలాగనే ఇలాగనే పిన్స్ పెట్టేసుకుంటామండి. అప్పుడు ఈ హ్యాండ్ సైడు, హ్యాండ్ రౌండ్ వేసుకునే సైడు లూజు సైడు కానీ మనము కుట్టు కుట్టేసి తిప్పేసుకున్నామంటే మెయిన్ క్లాత్ పైకి వస్తుంది, లైనింగ్ లోపలికి పోతుందండి. ఆ విధంగా మనము ఇక్కడ స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది ఇలాగా ఇది ఇలాగా వేసేసి దీన్ని తిప్పేసి పై కుట్టు వేసుకునేసేయండి, హ్యాండ్స్ రెడీ అయిపోతాయి. కుట్టేసుకున్నాక దీన్ని ఇలా తిప్పేస్తాం కదండి. తిప్పేసిన తర్వాత చూడండి, ఈ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ని ఇలాగా జాయిన్ చేసేయండి చుట్టూ. అప్పుడు హ్యాండ్స్ తయారైపోతాయి. ఇక్కడ నిన్న హ్యాండ్స్ దగ్గర ఈ బిట్టు తీసి పెట్టుకున్నామండి. ఈ బిట్టుని కాస్త హ్యాండ్స్కి వేసుకునేదానికి ట్రై చేస్తాను. నేను మధ్యలో ఇలాగా కట్ చేసుకుంటున్నాను. దీన్ని ముందుగా సన్నదే వస్తుందండి పట్టి, అయినా పర్వాలేదు. ఇలాగా జాయింట్ చేసేస్తాము రెంటిని. తర్వాత మనము తిప్పేసుకున్నామంటే ఇది పట్టి మాదిరి వస్తుందండి. దీన్ని దాని మీద జాయిన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనము డ్రెస్సు బాడీ అంతా రెడీ చేసేసుకున్నామండి. షోల్డర్స్ రెడీ అయిపోయాయి. మనము ఈ విధంగా వేసుకుంటే మనకి ఆమ్ హోల్ ఒకటి, హ్యాండ్స్ రెడీ చేసుకోవాలండి. ఇక్కడ ఆమ్ హోల్ రెడీ అయిపోయింది మనకు. ఇక హ్యాండ్స్ అయితే మనము నిన్న మన కొలత కంటే ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసి కుట్టేసుకొని ఉన్నామండి. ఒక సైడ్ మనము మార్కు కూడా పెట్టుకున్నాము, అది ఫ్రంట్కు రావాలా అని. ఆ విధంగానే దాన్ని ఫ్రంట్కు తెచ్చుకునేసి మనము ఇప్పుడు కొలిచి చూస్తామండి. ఒకసారి మనము పెట్టుకున్న కొలతకు ఈ ఆమ్ హోల్ కొలతకు ఈక్వల్గా రావాలి. ఒకసారి కొలిచి చూస్తాం.
కరెక్ట్గా సరిపోయిందండి మన హ్యాండు ఆమ్హోలు. కాబట్టి ఈ రెంటిని మనము ఒక సైడ్ నుంచి జాయింట్ చేసుకుంటూ కంప్లీట్ చేసేద్దాము. రెండు హ్యాండ్స్ కుట్టేద్దామండి. అలాగనే ఇక్కడ హ్యాండ్కి అయితే మనం సన్న అంచు కూడా వేసుకున్నామండి. ముందు కట్ చేసుకున్నాం కదా మనము, దాన్ని సన్న అంచు కూడా వేసేసి రెడీ చేసేసుకున్నాము. హ్యాండ్స్ జాయిన్ చేసేసామండి, నెక్కులు జాయిన్ చేసేసాము, షోల్డర్ జాయిన్ చేసేసాము. ఇక సైడ్స్ అయితే జాయింట్ చేయాలండి. సైడ్స్ జాయింట్ చేయడం కోసము మన కొలతల ప్రకారం అయితే ఇలా మార్కింగ్ ఉందండి. ఇక్కడ హిప్ ప్లేస్ ఇక్కడికి వచ్చేసరికి రఫ్ చేసేసేయండి. ఈ విధంగా బోత్ సైడ్స్ వేసేయండి. సైడ్స్ కుట్టేసామండి. ఇక్కడ వరకు రఫ్ చేసేసుకున్నాము. తర్వాత ఏం లేదండి, ఇది ఇట్లా ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేసి ఇక్కడ ఒక ఫోల్డింగు, మరలా ఇంకొక ఫోల్డింగ్ వేసుకుంటూ ఇలా కుట్టేసుకుంటూ రండి. ఈ ఎడ్జ్ వరకు, ఈ ఓపెన్ వరకు అలాగే కుట్టాలండి. ఓపెన్ దగ్గర ఇలా మర్చుకోండి. ఇలా మర్చుకొని ఇక్కడ సూది దించుకోండి, అంటే ఇటు రావాలండి కుట్టు. మరలా ఇటు సైడు ఇట్ట మర్చుకునేసి ఈ కుట్టు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దించుకొని మరలా ఇటు సైడు ఈ ఓపెను ఇలా మర్చుకునేసి కుట్టేసేయాలండి. ఈ విధంగా కుట్టేస్తే మనకి ఓపెన్ తయారైపోతుంది. అంతే అండి. ఓపెన్ అయిపోతే ఇంకా మనకి డ్రెస్ అయిపోయినట్టే కంప్లీట్గా. ఈ విధంగా మనము స్టిచ్ చేసుకుంటున్నాము. ఇక్కడైతే నిన్న మనం కట్ చేసి పెట్టుకున్న Punjabi dress టాపు కుట్టేసుకున్నామండి. ఇక్కడ మనం అనుకున్నంత పొడవు మనకు వచ్చింది. లైనింగ్కి లైనింగ్కి దీనికి ఒక టూ ఇంచెస్ ఉండాలనుకున్నాము. అలాగే టూ ఇంచెస్ గ్యాప్లో మనము పొడవు పెట్టుకున్నామండి. అలాగే సైడ్స్ కూడా ఓపెన్స్ పెట్టేసుకున్నాము. చూడండి, నీట్గా వచ్చేసింది. ఇలా ఫ్రంట్ నెక్ పెట్టుకున్నాము, రౌండెస్ట్ తీసుకున్నామండి మనము. ఇలా ఫ్రంట్ నెక్ రౌండ్ పెట్టుకున్నాము. బ్యాక్ నెక్కి అయితే టాజిల్స్ కూడా పెట్టుకున్నాము. హ్యాండ్కి అయితే ఇక్కడ చిన్న బార్డర్కి వచ్చిన గోటు చిన్నగా వేసుకున్నామండి. అంతే ఉంది మనకు క్లాత్. ఈ విధంగా మనము డ్రెస్సు రెడీ చేసుకున్నామండి.
ఇలాగా మనము కరెక్ట్ కొలతలు పెట్టుకుంటే నీట్గా మనము కుట్టుకోవచ్చండి. మీరు కటింగ్ చూసారు కదండి, ఈ వీడియో కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. నెక్కులు వేసుకునే విధానము, హ్యాండ్స్ కట్ చేసుకునే విధానము అన్నీ ఉన్నాయండి. ఈ విధంగా మీరు కూడా స్టిచ్ చేసుకోండి. వీలైనంత వరకు మన వీడియోస్ దాదాపుగా వన్ ఎయిటీ వరకు ఉన్నాయండి. ఫస్ట్ నుంచి వీడియోలు చూస్తూ వచ్చారంటే బిగినర్స్కి కూడా చాలా బాగా అర్థమవుతుందండి. అందులో చాలా రకాల డిజైన్స్ కూడా ఉన్నాయి, పాటియాలాలు, సల్వార్లు అన్నీ ఉన్నాయండి, పలాజోస్ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు కూడా వాచ్ చేయండి, వాచ్ చేసి నాకు కాస్త సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. ఏ వీడియో చూసినా ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.